లోపించిన దైవభీతి, పెరుగుతున్న అనైతికత. ఈ మహాసభల్లో ఎన్నో విలువైన మాటలు మీరందరూ నేర్చుకోబోతున్నారు. ప్రియులారా, దేవుడు ఈ భూమి మీద మనుషులను కలిగించి, మనిషి కలగక ముందు మనిషికి అవసరమైనవన్నీ దేవుడు ఏర్పాటు చేశాడు. మనం తినే ఆహారం, త్రాగే నీరు, పీల్చే గాలి, ఇవన్నీ దేవుడు మనకు అనుగ్రహించినవే. ఈ భూమి మీద మనిషి ఉపయోగించుకోవలసినవి ఎన్నో దేవుడు ముందుగానే ఆలోచన చేసి వీటన్నిటినీ దేవుడు కలిగించాడు. అందులో మనిషితో పాటు ఈ భూమి మీద 84 లక్షల జీవరాశులను దేవుడు కలిగించాడు. ఈ 84 లక్షల జీవరాశులు మనిషి ఉపయోగించుకోవటానికే. వీటన్నిటినీ దేవుడు కలిగించి వీటన్నిటినీ దేవుడు నరులకు అప్పగించాడు. మొదటి జంటైన ఆదామవ్వలకు యావత్తు ఈ ప్రకృతిని ఎంత అప్పగిస్తూ ఆ రోజు ఆయన అన్న మాట, మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి ఈ భూమిని నిండించండి. ఇదిగో ఈ భూమి మీద ఉన్న ఈ జీవరాశులన్నిటినీ, ఆకాశ పక్షులను కానీ, భూమి మీద సంచరించే ఈ జీవరాశులు కానీ, సముద్రంలో ఉండే మత్స్యాలు కానీ, వీటన్నిటినీ మీరు ఏలండి అన్నాడు. వీటన్నిటినీ ఏలే ఏలుకలుగా దేవుడు కలిగించి అన్నిటినీ మనిషికి అప్పగించినట్టుగా మనం మొదటి అధ్యాయము, ఆదికాండం మొదటి అధ్యాయం 28, 29 వచనాల్లో మనం చూడొచ్చు.
అప్పటి నుంచి ఈ భూమి మీద ఉన్న ఈ జీవరాశులన్నిటినీ అనుభవిస్తున్నాడు మనిషి. అలాగ అనుభవించేటట్లు దేవుడు చేశాడు. ఆదికాండము 9వ అధ్యాయము 2వ వచనానికి మనం వస్తే, ఆదికాండము 9వ అధ్యాయము 2వ వచనంలో
మీ భయమును
వీటన్నిటినీ మనుషుల దగ్గరకు రప్పించి నోవహు కుమారులు జలప్రళయం తర్వాత నోవహు సంతతికి దీన్ని అప్పగిస్తున్నాడు. ఏమని? మీ భయము, మీ బెదురు అడవి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, నేల మీద ప్రాకు ప్రతి పురుగుకును, సముద్రపు చేపలన్నిటికీ కలుగును.
మీ బెదురును, అడవి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, నేల మీద ప్రాకు ప్రతి పురుగుకును, సముద్రపు చేపలన్నిటికీ కలుగును. అవి మీ చేతికి అప్పగింపబడి ఉన్నవి.
మీ చేతికి ఇచ్చేసాను అవి. అవన్నిటినీ మీ చేతికి అప్పగించాను. వాటికి మీరంటే భయం. మీ అందు భయముతో అవి జీవించాలి. మీపై తిరగబడకూడదు అవి. అవన్నీ మీ చేతికి అప్పగించేశాను, మీ చేతికి అప్పగించాను. దేవుడు అంటున్నాడండి, ఏలికగా మనిషి ఉన్నాడు. ఏలికైన మనిషి మిగతా జీవరాశులన్నిటినీ ఏలాలి అంటే ఆ జీవరాశులకి మనిషి అంటే భయం కలగాలి. మనిషి అంటే భయపడాలి. అవి మనిషి అంటే భయపడుతున్నాయి కదండి, ఈరోజు కూడా భయపడుతున్నాయి. ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవి మనిషి అంటే భయపడుతున్నాయి. అలా భయపడేటట్లు దేవుడు చేశాడు. అలా భయపడాలని ఈ భూమి మీద ఉన్న జీవరాశులతో దేవుడు నిబంధన చేశాడు. ఈ జీవరాశులన్నిటితో నిబంధన ఆయన చేశాడు గనుక అవి మనకు భయపడుతున్నాయి. హోషేయ గ్రంథము 2 అధ్యాయము 18వ వచనాన్ని మనం చూడగలిగితే, హోషేయ గ్రంథము 2 అధ్యాయము 18వ వచనం,
ఆ దినమున
హోషేయ గ్రంథము 2 అధ్యాయము 18వ వచనము, ఆ దినమున
నేను నా జనుల పక్షముగా
నేను నా జనుల పక్షముగా భూజంతువులతో, ఆకాశ పక్షులతో,
భూజంతువులతోనూ ఆకాశ పక్షులతోనూ నేలను ప్రాకు జంతువులతోనూ
నేలను ప్రాకు జంతువులతో నిబంధన చేస్తున్నాను.
నిబంధన చేయుదును.
భూజంతువులతో నిబంధన, నేలను ప్రాకు పురుగులతో నిబంధన, సముద్ర మత్స్యములతో నిబంధన, జనుల పక్షాన నిబంధన. అంటే మనుషుల పక్షాన దేవుడు నిబంధన చేస్తాడు. ఈ జీవరాశులన్నిటితో దేవుడు నిబంధన చేశాడు. అన్నీ మనకు లోబడి ఉండాలి. అది ఎంత పెద్ద జంతువైనా, అది ఎంత క్రూర జంతువైనా, అది ఎలాంటిదైనా ఈరోజు మనిషి దానిని లోపరుచుకుంటున్నాడు అంటే మనిషి అంటే భయం కలిగేటట్లు దేవుడు చేశాడు. దేవుడు నిబంధన చేశాడు. మీరు మనుషులకు భయపడాలి, మీరు మనుషులకు లోబడాలి, మీరు మనుషుల కొరకు మీరు మిమ్మల్ని చేశాను గనుక ఈ నిబంధన మీరు మీరకూడదు. జనుల పక్షాన నిబంధన చేశాడు గనుక ఏమంటున్నాడు కిందకి చదువు నాయనా,
విల్లును ఖడ్గమును యుద్ధమును దేశములో ఉండకుండా మాన్పించి వారిని నిర్భయముగా నివసింపజేయుదును.
విల్లును ఖడ్గమును యుద్ధమును దేశములో ఉండకుండా మాన్పించి వారిని నిర్భయముగా నివసింపజేయుదును.
నీవు నిత్యము నాకుండునట్లుగా
ఇవి నిత్యము నాకుండునట్లుగా నీతిని బట్టి
నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రదానము చేసుకొందును.
అంటే నిర్భయముగా ఈరోజు మనిషి జీవించేటట్లు దేవుడు చేశాడు. నిర్భయముగా, భయముతో, భీతితో, వణుకుతో బ్రతికేటట్లు దేవుడు చేయలేదు. ఇదిగో ఎన్నో క్రూర జంతువులు, ఎన్నో విషపురుగులు, ఎన్నెన్నో ఉన్నా అవి మనిషికి హాని చేయకుండా ఎక్కడో దూరంగా అవి బ్రతుకుతున్నాయి. ఎక్కడో దూరంగా బ్రతుకుతున్నాయండి. అవన్నీ అంత దూరంగా బ్రతకటానికి గల కారణం ఏంటి? ఎక్కడో అడవిలో మనుషులు నివసించలేని చోట, అది మాకొద్దు అని మనుషులు ఆ ప్రాంతాల్లో నివాస స్థలాలు ఏర్పాటు చేసుకోలేని చోటకి వెళ్ళిపోతున్నావు అవి. ఎందుకు మనుషుల మధ్యకు రావట్లేదు అవి? మనిషి అంటే భయం. దేవుడు నిబంధన చేశాడు. అందుకే కీర్తన గ్రంథము 104వ కీర్తన 20వ వచనాన్ని మనం చదవగలిగితే, కీర్తన గ్రంథము 104వ కీర్తన 20వ వచనం,
నీవు చీకటి కలుగజేయగా
నీవు చీకటి కలుగజేయగా రాత్రి ఎగుచున్నది,
రాత్రి అగుచున్నది, అప్పుడు అడవి జంతువులన్నీ
అప్పుడు అడవి జంతువులన్నీ తిరుగులాడుచున్నవి.
తిరుగులాడుచున్నవి
ఏ పగలెందుకు తిరగవు? పగలెందుకు వాటి వాటి గృహల్లోకి వెళ్ళిపోయి, అంత క్రూర మృగమైన వాటి వాటి గృహల్లోకి వెళ్ళిపోయి ఉంటాయి? అంటే పగల ఒకవేళ మనుషులు తిరుగుతారు కదా, పగలంతా మనుషులు తిరగటానికి, రాత్రి మనుషులు విశ్రమించుకోవటానికి. గనుక మనుషులందరూ పనులు ముగించుకుని వారు గృహాలకు వెళ్ళిపోగా, ఇదిగో ఈ జంతువులన్నీ మిగతా జీవరాశులు మేలుకొని బయటకు వస్తున్నాయి. పగలు మై బాసులు వస్తారు, మా యజమానులు వస్తారు, వాళ్ళ ముందు మేము ఉండకూడదు, అమ్మో వాళ్ళంటే మాకు భయం. దేవుడు నిబంధన చేశాడు. ఈ నిబంధన చేయగా ఇదిగో రాత్రి కలుగగా అవన్నీ వస్తాయటండి. రాత్రి కలుగగా అవన్నీ వస్తాయి, బయటకు వస్తాయి. ఇక యాకోబు రాసిన పత్రికలు అంటాడు, పక్షి మృగ ప్రతి జంతువు నరజాతి చేత సాధు ఆయను.
అన్నారు.
ఆ వచనం చదవండి నాన్న, 3 అధ్యాయంలో ఉంటుంది యాకోబు రాసిన పత్రిక 3 అధ్యాయము 7వ వచనం.
7వ వచనం అండి. 3వ అధ్యాయం 7వ వచనం. మృగ, పక్షి, సర్ప జలచరములలో
మృగ పక్షి సర్ప జలచరములలో ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాజాలును సాధు ఆయను.
ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాజాలును, సాధు ఆయను గాని
ఈ భూమి మీద ఉన్న ఎంత భయంకరమైన, ఎంత బలమైన జంతువైనా నరుడు చేత సాధు అయిపోయిందటండి. చెప్పునట్టుగా ఇదిగో ఈ జీవరాశులన్నీ మనిషి చెప్పునట్టుగా ఉన్నాయి. ఈ జీవరాశుల బ్రతుకంతా ఇదిగో మనిషి కొరకే. కనుక ఒక్కసారి జాన్సన్ విక్టర్ గారు రూపొందించిన పాట, ఈ జీవరాశులకి మనిషికి ఉన్న సత్సంబంధంలో ఉన్న ఆ పాటను ఒక్కసారి చూసిన తర్వాత ప్రియులారా, ఈ భూమి మీద ఉన్న జీవరాశులన్నీ మనల్ని బ్రతికించటానికి అవి బ్రతుకుతున్నట్టుగా మనకు తెలుసు. వాటితో దేవుడు నిబంధన చేశాడు. ఆ నిబంధన మేరకుండా అవి బ్రతుకుతున్నాయి, మనకు సేవలు అందిస్తున్నాయి. మనపై తిరగబడకుండా లోబడి మనమంటే భయం కలిగినట్లుగా అవి చూసుకున్నాయి. లేకపోతే మానవ మనుగడ ఈ భూమి మీద కష్టమైపోయిను. దేవుడు పెట్టిన నిబంధన ఎప్పుడు మీరలేదు కనుకనే ఈరోజు మనిషి ఆనందంగా హాయిగా బ్రతుకుతున్నాడు. జంతువులు కరెక్ట్గా చేస్తున్నాయండి, దేవునికి లోబడుతున్నాయి, మనిషికి లోబడుతున్నాయి, నిబంధనలు మీరకుండా ఉన్నాయి. మరి మనిషి నిన్ను పుట్టించి, నీకు జీవాన్నిచ్చి, నీకు ఊపిరినిచ్చి, నీకు సమస్తాన్నిచ్చి నీ దేవుడు ఒకటే అడుగుతున్నాడు, నా యందు భయభక్తులతో ఉండండి అని. మీలో మీరు క్రమశిక్షణగా ఉండాలి అంటే ఇదిగో నేనంటే భయపడాలి. నేను చూస్తున్నాను, నేను ఉన్నాను, నేను అన్నీ చూస్తూనే ఉన్నాను. మీరు చేసే ప్రతి పని నాకు కనపడుతూనే ఉన్నది, నాకు తెలియకుండా ఏదీ లేదు. ఆయనకు కంటికి కనబడకుండా ఈ సృష్టి ఏదీ లేదటండి. అన్నీ తెలుసు. ముఖ్యంగా మన గురించి అన్నీ తెలుసు, మన చర్యలన్నీ తెలుసు ఆయనకి. కీర్తన గ్రంథం 139వ కీర్తన చదివితే యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట, లేచుట, నడుచుట నీకు తెలుసు. నా నడక, నా పడక నీకు తెలుసు. నా చర్యలన్నీ నీకు తెలుసు అంటున్నాడు. అంటే ఈ మనుషుల యొక్క చర్యలన్నీ ఆయన చూస్తున్నాడు. దేవునికి భయపడి ఈ భూమి మీద భక్తిగా బ్రతికే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? భక్తిగా దేవుని యందు భయభక్తులతో ఈ భూమి మీద బ్రతికేవారు ఎంతమంది ఉన్నారు? దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు. జంతువులన్నీ చక్కగా ఆయన మాట వింటున్నాయి, నిబంధనకు లోబడి ఉన్నాయి. కానీ భూమి మీద దేవుని యందు భక్తి లోపించిపోతుంది, లోపించిపోతుంది. రోజు రోజుకి, రోజు రోజుకి, రోజు రోజుకి విపరీతమైన బుద్ధులతో దేవుడున్నాడని ఆలోచన చేయక, దేవుడు చూస్తున్నాడని కూడా ఆలోచన చేయక భయంకరులుగా మారిపోతున్నారు. దేవుడు వెతుకుతున్నాడండి. ఈ భూమిని అంతా పరిశీలన చేస్తున్నాడు. ఎవరు ఎవరు నా యందు భయభక్తులు కలిగి ఉన్నారా అని పరిశీలన చేస్తుంటే నిజంగా కీర్తన గ్రంథం 12 అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదివితే, కీర్తన గ్రంథము 12 అధ్యాయము మొదటి వచనం,
యెహోవా నన్ను రక్షింపుము,
యెహోవా నన్ను రక్షింపుము,
భక్తి గలవారు లేకపోయిరి,
భక్తి గలవారు లేకపోయిరి.
లేకపోయిరి, విశ్వాసులు
భక్తి గలవారు, భక్తులు కరువైపోతున్నారట. భక్తి గలవారు లేకపోయిరి. చూస్తున్నప్పుడు, ప్రాంతాలు చూస్తున్నప్పుడు భక్తుల సంఖ్య తగ్గిపోతుంది, భక్తుల సంఖ్య తగ్గిపోతుంది. భక్తి గలవారు ఎవరైనా ఉన్నారా అని చూస్తుంటే భక్తి గలవారు లేకపోయిరి. లోపించిపోతుంది భక్తి. దేవుని యందు భయము, భక్తి లోపించిపోతుంది. చూస్తున్నప్పుడు భక్తి గలవారు కనపడకుండా భక్తులు కరువైపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఏమంటున్నాడు ఇక్కడ? భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి.
లేకపోయిరి, విశ్వాసులు నరుల్లో ఉండకుండా గతించిపోయిరి.
విశ్వాసులు నరుల్లో లేకుండా వెళ్ళిపోతున్నారు, లేరు విశ్వాసులు. ఒకప్పుడు అబ్రహాము విశ్వాసం గురించి విన్నాం, నోవహు విశ్వాసం గురించి విన్నాం, హేబేలు విశ్వాసం గురించి విన్నాం, మోషే గారి యొక్క విశ్వాసం గురించి విన్నాం. ఎందరో భక్తుల విశ్వాస గాథలు, విశ్వాస జీవిత చరిత్రలు బైబిల్లో రాయబడింది. అలాంటి వారు సమాజంలో ఒకప్పుడు జీవించి భూమి మీద జీవించి వెళ్ళిపోయారు వాళ్ళంతా. ఇప్పుడు అలాంటి విశ్వాసులు ఎక్కడైనా ఉన్నారని వెతుకుతుంటే ఎక్కడ విశ్వాసులు కనపట్లేదటండి. దేవుడంటే భయము, భక్తి, విశ్వాసము లేని తరం ఇదిగో ఈ తరములో మన మధ్య కనపడుతుంది. విశ్వాసులు లేకపోయారు. యెషయా గ్రంథం 59 అధ్యాయము 13వ వచనాన్ని మనం చదవగలిగితే, యెషయా గ్రంథము 59 అధ్యాయము 13వ వచనం, తిరుగుబాటు,
చేయుటయు,
దేవుని మీద తిరుగుబాటు, తిరుగుబాటు చేయుటయు
యెహోవాను విసర్జించుటయు,
దేవుణ్ణే విసర్జించేసి, దేవుడి మాటే మా దగ్గర ఎత్తొద్దు, దేవుని గూర్చిన మాటలు మాకు వినిపించొద్దు అని తిరుగుబాటట. తిరుగుబాటు చేయుటయు, యెహోవాను విసర్జించుటయు,
యెహోవాను విసర్జించుటయు, మా దేవుని వెంబడింపక
దేవుణ్ణి వెంబడింపక వెనుక తీయుటయు,
వెనుకదీయుటయు, బాధాకరమైన మాటలు,
బాధాకరమైన మాటలు,
విధికి వ్యతిరేక్తమైన మాటలు వచించుటయు, హృదయమున యోచించుకొని
విధికి వ్యతిరేకమైన మాటలు వచించుటయు, హృదయమున యోచించుకొని అసత్యపు మాటలు పలుకుటయు ఇవేనయ్యా మా వలన జరుగుతున్నవి.
అసత్యపు మాటలు పలుకుటయు ఇవియే మా వలన జరుగుచున్నవి.
ఈ భూమి మీద జంతువుల వలన జరగట్లేదు, మిగతా జీవరాశుల వలన జరగట్లేదు. అవి వాటిని నీవెలా బ్రతకమన్నావో అలాగే బ్రతుకుతున్నాయి. నీవు పెట్టిన నిబంధన మేరకుండా బ్రతుకుతున్నాయి. కానీ మనుషులుగా మేము, మానవ జాతి నీ మీద తిరుగుబాటు, నిన్ను విసర్జించటం, ఏమండి పలకకూడని భయంకరమైన మాటలు పలకటం, చెయ్యకూడని దుష్కార్యాలు చెయ్యటం. దేవుడంటే భయం ఉంటే ఆ సమాజం ఎంత బాగుంటుందో తెలుసా? అలాంటి సమాజం లేకే దేవుని భయము తగ్గిపోవటం వల్లనే దేవుని భీతి తగ్గిపోవటం వల్లనే ఇదిగో ఈ నేరాలు, ఘోరాలు, దుష్కార్యాలు లోకంలో ఎన్నెన్నో జరుగుతున్నాయి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఈరోజు సమాజానికి కావలసింది భక్తి, దేవుడంటే భయము, దేవుని ఎడల భయభక్తులు నేర్పాలి. నేర్పితేనే కనీస నైతిక విలువలు మానవ సమాజంలో కనపడతాయి. దేవుని యందు భయభక్తులు లేకపోవటం వలనే ఎన్నో ఘోరమైన కృత్యాలు మానవ సమాజంలో జరుగుతున్నాయి. చూస్తున్నాం కదండి, సమాజంలో మనం చూస్తున్నాం కదండి, ఎప్పుడు వినని మాటలు మనం వింటున్నాం కదండి. మొన్న ఒక కుర్రోడు వాళ్ళ అమ్మని చంపేశాడండి, కన్న తల్లిని చంపేశాడు. ఎందుకు చంపావరా అని అడిగితే, వైసీపీకి ఓటేసింది మా అమ్మ, నేను వెయ్యొద్దన్న పార్టీకి ఓటేసింది, నన్ను వ్యతిరేకించి ఓటేసింది కనుక నేను చంపేశాను అంటున్నాడు వాడు. ఎంత దారుణం! ఓటు అనేది అందరికీ సమానమేనండి, మన ఇష్టం, ఎవరిని బలవంతం చేయకూడదు. మన ఇష్టం వచ్చిన నాయకుడిని 5 సంవత్సరాలకు ఒకసారి మన ఇష్టం వచ్చిన నాయకుడికి మనం వేస్తాం. అది మనకిచ్చిన రాజ్యాంగం, మనకిచ్చిన హక్కు అది. అది కొడుక, భర్త, స్నేహితుడా, ఇంకెవ్వరి ప్రలోభాలకి లొంగకూడదు. మన ఇష్టం, మన ఇష్టం వచ్చినట్టు వేస్తామండి. ఎంత దారుణాలు జరుగుతున్నాయి ఈరోజు సమాజంలో మనం చూస్తుంటే. తల్లిని తండ్రిని అన్న ప్రేమలో లేకుండా క్రూరంగా మారిపోయి కనీసపు విలువలు, నన్ను కన్నది, పాలిచ్చింది, నన్ను పెంచింది, నన్ను ఎంత వాడిగా చేసిందే నా తల్లి, వృద్ధాప్యంలో ఆమెను చూడాలి అనే కనీస నైతిక విలువది అలాంటిది కూడా లేకుండా పోతుంది అంటే ఈరోజు దేవుని మీద ఉన్న భయము పోయిందండి మనుషులకి. ఎందుకు పోయిందో, ఎలా ఉందో, ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇంకా రేపు ఎల్లుండు ఉన్నది కదండి, మాట్లాడుకుందాం.